సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు సురభి మెడికల్ కళాశాల సంయుక్తంగా పందిళ్ల గ్రామ మాజీ సర్పంచ్ తోడేటి రమేష్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలోని పందిళ్ల గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురభి హాస్పిటల్ పీఆర్ఓ పరశురాములు మరియు మాజీ సర్పంచ్ తోడేటి రమేష్ మాట్లాడుతూ సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచితంగా అందిస్తున్నటువంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పందిళ్ల గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సుమారు ఐదు వందల ఎనభై పై చిలుకు ఈ వైద్య శిబిరంలో వైద్య సేవలు అందుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పందిళ్ళ గ్రామంలో అదేవిధంగా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల ప్రజల కొరకు సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో సుమారు అరవై ఐదు మంది డాక్టర్లు, అదేవిధంగా వైద్య సిబ్బంది, ఇతర సిబ్బంది ఒక ముప్పై ఐదు మంది, టోటల్ ఒక వంద మంది సిబ్బందితోటి పందిళ్ళ గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో దాదాపు ఒక ఐదు వందల మంది పై చిలుకు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరూ వచ్చి కూడా ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా వారికి సరిపడా మందులను కూడా ఈ సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గత నాలుగైదు సంవత్సరాల నుండి సురభి హాస్పిటల్ ఈ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలకు, అదేవిధంగా సిద్దిపేట ప్రాంత ప్రజలందరికీ సుపరిచితమైనదే. ప్రతి మంగళవారం, బుధవారం రోజు నాడు పందిళ్ళ గ్రామము, అదేవిధంగా ఈ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల కొరకు బస్సును సపరేటుగా పంపించడం జరుగుతుంది. వచ్చి ఎవరైతే ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో అటువంటి పేషెంట్లను తీసుకువెళ్ళి వారికి ఉచితంగా చూపించి వారికి సరిపడా మందులను కూడా ఇచ్చి మంచి భోజనం కల్పించి కూడా తీసుకొచ్చి మన ఇంటి దగ్గర చేరవేస్తున్న మన సురభి హాస్పిటల్ యాజమాన్యానికి, అదేవిధంగా వారి సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్నిట్లో కల్లా గొప్ప వృత్తి వైద్య వృత్తి. దీని ద్వారా ఎంతోమంది సామాన్య ప్రజలకు న్యాయం చేకూరుస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరికీ కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ అందించడం అనేది చాలా గొప్ప విశేషం. ఇది మాటల్లో చెప్పలేనిది. అదేవిధంగా పందిళ్ళ గ్రామ ప్రజలు కూడా ఎప్పుడు కూడా సురభి హాస్పిటల్కు రుణపడి ఉంటారు. ఎందుకంటే కేవలం మా మాట ద్వారా బొమ్మ తోడ తోడేటి రమేష్ సర్పంచ్ అయిన నేను, అదేవిధంగా మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు అన్ని ఖర్చులు కూడా భరించి ఇక్కడ ఒక వైద్య సేవలు అందించాలనే గొప్ప ఆశయంతో గతంలో కూడా దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సార్ల మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు కూడా అపూర్వమైన స్పందన లభించింది. ఇంతమంది డాక్టర్లు కూడా పందిళ్ళ గ్రామానికి రావడం చాలా చాలా సంతోషం. అదేవిధంగా వీరి ద్వారా సామాన్య ప్రజలకు వైద్యం అందుతుంది అని ఒక గొప్ప ఆశయం కూడా నెరవేరింది. వీరందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైద్య సిబ్బందికి, అదేవిధంగా మన హాస్పిటల్ సిబ్బందికి కృతజ్ఞతలు. Thank you.